అధికారంలోకి వస్తూ ఉంటారండి. ఆ విధంగానే గత ఐదు సంవత్సరంలో ఒక రాక్షసుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తాడు ఐదు సంవత్సరాల పాటు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు ఉన్నటువంటి హక్కు ఏంటి? ప్రజా వ్యతిరేక విధానాలపైన నిరసన తెలియజేయడం, ప్రజలకు దృష్టికి తీసుకురావడం, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం. అందులో భాగంగానే ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, కరెంటు ఛార్జీలు పెంచనే పెంచనన్నాడు, తొమ్మిది సార్లు పెంచేశాడు. ఆర్టీసీ ఛార్జీలు పెంచనే పెంచనన్నాడు, నాలుగు సార్లు పెంచేశాడు. ప్రజలకు నిత్యావసర ధరలు అందుబాటులో ఉండేట్టు చేస్తానన్నాడు, అవి ఆకాశానికి అందిపోయాయి. అంటే ఈ విధంగా ప్రజలను నమ్మించి మోసం చేసి ప్రజల కంటకుడుగా మారినప్పుడు ప్రతిపక్షాలు సహజంగానే ఈ విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకొస్తాయి. అందులో భాగంగానే ఆనాటి ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడు కార్యక్రమాన్ని తీసుకొని ఈ నందిగాంలో కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏం అకస్మాత్తుగా రాలేదు అక్కడికి. చంద్రబాబు నాయుడు గారు ఏం పోలీసులు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ను ఉల్లంఘించి రాలేదు అక్కడికి. ఆయన ముందస్తుగా ఆ పర్మిషన్ తీసుకున్నాడు. ఆయన టూర్ ప్రోగ్రామ్ అందరికీ తెలుసు. ఒక వారకు వారం ముందే టూర్ ప్రోగ్రామ్ అందరికీ ఇవ్వడం జరిగింది, ప్రభుత్వ అధికారులకు అందరికీ కూడా. అటువంటప్పుడు ఇంకా చంద్రబాబు నాయుడు గారి పైన జెడ్ ప్లస్ కేటగిరీ కాదండి, ఆయన ఎన్ఎస్సి కమాండోలో ఒక భద్రతలో ఉండేటువంటి ఒక ప్రముఖమైన రాజకీయవేత్త, అతని పైన దాడి చేసే సాహసం ఎవరికి వస్తుందండి? నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి వాళ్ళ గొంతు కోసేశాడండి జగన్మోహన్ రెడ్డి. నిన్న బోరుగడ్డ అనిల్ దాకా, ఈ రేపో మాపు అరెస్ట్ అయిపోయేటువంటి ఈ మొండితోక బ్రదర్స్ దాకా, రే మళ్ళీ ఆ ఎర్రగొండపాలెంలో ఎదురు చూస్తున్నటువంటి ఆదిమూలపు సురేష్ దాకా అంతా దళితులు బీసీలేనండి, బలైపోయారండి. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ ముద్దులు పెట్టి బుజ్జగించి పక్కన చేర్చుకొని వాళ్ళ గొంతు కోసి ఈ రోజు ఆయన హ్యాపీగా విదేశాల టూర్లకో, లేకపోతే బెంగళూరు ప్యాలెస్ లో విలాసాలకో, తాడేపల్లి ప్యాలెస్ లో విలాసాలకో ఆయన టైం కేటాయించుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు అసలు సమస్య ఈ దళిత బిడ్డలు వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనప్పటికీ కులం ఏదైనప్పటికీ కూడా క్రైమ్ చేసిన వాటిని ఎవరిని కూడా ఎవరు కూడా క్షమించకూడదు. ఇక్కడ ఇక్కడ మనము చెప్పుకోవాల్సింది ప్రధాన అంశం ఏంటంటే, ఆ రోజు కుట్రకు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఆ తెరతీయటం చూడండి. అంటే ఈ మొండితోక బ్రదర్స్ ఇద్దరు కూడా, అంటే వాళ్ళకు ప్రాధాన్యత ఎందుకు ఇచ్చాడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని? ఏదో ఒకటి చెయ్యండి, మీ నందిగామకు వచ్చినప్పుడు మీరు ఏదో ఒక రూపంలో ఆయన్ను అంతమొందించండి, లేకపోతే ఏదో ఒక బలమైన గాయం అయినా చాలు కదండి వెంకటకృష్ణ గారు. ఆ రాయి తగలగడతారని చోట తగిలి కా తలకు ఎక్కడో చోట విఠల్ పార్టీకి తగిలిందంటే నేను అంటున్నాను కాకూడదు. ఎందుకంటే పన్నెండు క్లైమర్ మోన్లో ఎదుర్కొని బయటపడ్డటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు తిరుపతి అలిపిరి ఘటనలో. ఈ కంకర్రాలు ఏం చేస్తాయి?
మృత్యుంజయుడు.
అయినప్పటికీ కూడా ఆయన వయసు రీత్యా, ఆయన ఆరోగ్యం రీత్యా ఒక చిన్న రాయి కూడా ఆయనకు గాయం కలిసి అది కొంచెము ఏదైనా ఇబ్బంది కలిగించి ఉంటే ఈ రోజు ఈ రాష్ట్రం గతి ఏమైపోయేదండి? కుక్కరి చింపిన ఇస్తర్లాగా అనాథలాగా ఎలా అల్లాడిపోయిండో వాళ్ళము ఊహించడానికే భయం వేస్తుంది వెంకటకృష్ణ గారు. అటువంటి సంఘటనను ఈ రోజు కోర్టు విచారించిన విధానం బాధేస్తుందండి. ఏంటండి త్రీ ట్వంటీ ఫోర్ పెట్టారు కదా పోలీస్ వాళ్ళని, అలా బెయిల్ మీద రిలీజ్ చేయడం ఏంటండి? కోర్టు కోర్టు అయినా ఫ్యాక్ట్స్ చదవాలి కదా, ఎవరి మీద ఏం జరిగింది, ఎలా జరిగింది,
అవును, ఇప్పుడు అంటే మీరు మీరు జడ్జిగా కాదండి, మీరు జడ్జిగా చేశారు కదా, త్రీ not seven కూడా ఉంది.
అదే అడుగుతున్నాను. అసలు త్రీ not seven లేదండి వెంకటకృష్ణ గారు.
అదే three not seven three twenty four ఉన్నా కూడా yeah yeah
I'm sorry to say I'm sorry to say నిన్నటి వాళ్ళకు వాళ్ళను జడ్జి ముందర ప్రొడ్యూస్ చేసే వరకు త్రీ not seven లేదండి. అది just only three twenty four అండి. ఈ రోజు మార్నింగ్ పోలీస్ వాళ్ళు మేము ఫైల్ చేశారండి కోర్టులో. ఎందుకంటే ఈ విధంగా సీరియస్నెస్ లేకపోవడంతో బహుశా రాత్రి ఏమైనా డముక్రమ మోగిందో ఏమో తెలియదు. ఆ తెల్లవారి ఈ రోజు చేశారండి త్రీ not seven memo. నేను ఎంక్వైరీ చేశాను. అందులో కాన్స్పరసీ అంటే ఏంటి? కాన్స్పరసీ, అటెంప్ట్ టు మర్డర్, ఆ పబ్లిక్ పబ్లిక్ సర్వెంట్ పైన దాడి చేసిండేది ముందుగానే ఉంది, త్రీ ఫిఫ్టీ త్రీ ముందుగానే ఉంది. త్రీ థర్టీ సిక్స్ చేర్చాలండి యాక్చువల్గా ఇందులో. ఎందుకంటే ఒక ప్రభుత్వ అధికారి ఆయన ఎవరు, మన అక్కడ ఉన్నటువంటి మధుబాబు గారు, ఆ డిఎస్పీ క్యాడర్ ఆఫీసర్, ప్రభుత్వ అధికారి, ఆయనకు త్రీ థర్టీ సిక్స్ చేర్చింటే ఇప్పుడు వాళ్ళకి బెయిల్ ఇచ్చేది కాదండి. కానీ అది ఆ సెక్షన్ కూడా పెట్టలేదండి, త్రీ ఫిఫ్టీ త్రీ పెట్టారు. అంటే ఇక్కడ ఏంటంటే రాజ్యాధికారం ఉంటేనే న్యాయం.